ప్రైజ్ the lord అండి. గుడ్ మార్నింగ్ అందరూ కూడా. దయచేసి ఒక ప్రార్థన అవసరం అంటే, ఈ మధ్య కాలంలో రోడ్డు మీద యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నది. దయచేసి మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుని, మేమున్న ప్రాంతం అనగా కోడూరు పరిధిలో మంగంపేట దగ్గర భయంకరమైన యాక్సిడెంట్లు జరుగుతుంది. దయచేసి మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు దేవుని వాగ్దానం చదువుదాం. కీర్తనలు అరవై రెండో కీర్తన ఒకటో వచనం. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనంగా ఉన్నది. ప్రియులారా, మనకు ఒకసారి కష్టాలు వచ్చినప్పుడు ఒక్కొక్కసారి దిగులు పడిపోతాం, రాత్రుల నిద్ర రాదు. మనకున్న సమస్యని తల తలంచుకొని ఆ సాతానుడు భయపెట్టేస్తాడు. ఇంకంతే, నీ జీవితం అంతే, నీ పిల్లలకి పెళ్ళిళ్ళు చేయలేవు, వయసు అయిపోతా ఉంది, ఇక నీ బిడ్డలు పుట్టరమ్మా, అందరూ నిన్ను నీ భర్త వేరే పెళ్లి చేసుకుంటాడు. ఇట్లాంటి సమస్యలు వచ్చినప్పుడు, సాతాను భయపెట్టినప్పుడు మనము చాలా కృంగిపోతాం, మన ప్రాణము భయపడతా ఉంటుంది. కానీ ప్రియులారా, మనము దేవుని యందు నమ్మకుంచి మనకొచ్చే సమస్యని, మనకొచ్చే ఆ బాధని, మనకొచ్చే ఆ కష్టాన్ని ఆయన మీద వేసి మన ప్రాణము మౌనంగా ఉండాలి. కొంతమంది ఎగతాళి చేస్తారు, ఇంకెప్పుడురా నువ్వు ఉద్యోగం తెచ్చుకునేది, ఇంకెప్పుడురా నువ్వు అప్పులు తీర్చేది, ఇంకెప్పుడయ్యా ఎప్పుడే బా మీ కూతురికి నువ్వు పెళ్లి చేస్తావు, ఇట్లా ఎగతాళి చేస్తారు. కొంతమంది వెటకారంగా మాట్లాడతారండి. అప్పుడు చాలా బాధగా ఉంటుంది. నిజమే, మనకున్న పరిస్థితిని బట్టి వాళ్ళు ఎగతాళి చేస్తారు. మీ దేవుడు ఇంకేం న్యాయం చేశాడు నీకు, అన్ని కష్టాలే. ఏసై ఏసైని పోయినావో ఏం జరిగింది, నీ కొడుకు చచ్చిపోయాడు కదా, ఏసై ఏసై అన్నావో నీకేం లాభం, నష్టాలే, రోగాలే. ఇట్లా న నలు విధాలుగా సాతానుడు మనల్ని రెచ్చగొట్టినప్పుడు బాధల్లో ఉంటాం. ప్రియులారా, బాధపడకండి. నిన్ను ఓదార్చే దేవుడు, నిన్ను లేవనెత్తే దేవుడు, నిన్ను ధైర్యపరిచే దేవుడు యేసే నీకున్నాడు. ఆయన నమ్ముకో. నీకు ఏ సమస్య వచ్చినా ఆయన నమ్ముకో, ఆయన దగ్గర ప్రార్థన చేయి, మౌనంగా సాగిపో. నీ సమస్య ఇట్లా వస్తుంది, అటు వెళ్ళిపోతాడు. నా దేవుడు చేయగలుగుతాడు. నేను ఛాలెంజ్ చేస్తున్నా. నా జీవితంలో జరిగింది, ఎన్నో పోరాటాలు వచ్చిందని, సేవాపరంగా ఒక్కొక్కసారి సేవ వద్దనుకున్నా, కానీ ప్రార్థన చేశాను, ఆయన నమ్ముకున్నా. ఈరోజు ప్రభు సన్నిధిలో చెప్తున్నాను, సేవలో నిలబడను అంటే ఆయన యందు నేను నమ్మకం ఉంచాను. ప్రతి విషయంలో ఆయనకు చెప్పాను, ఆయన సహాయం చేశాడు. కాబట్టి మీ కుటుంబాన్ని కూడా, మీ జీవితంలో కూడా మేలు చేస్తాడు. భయపడకండి. ప్రార్థన చేద్దాం. తండ్రి, ఉదయకాల వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కృప ఉంచిన తండ్రి, నీ కనికరము, నీ జాలి ఉంచిన ప్రభా యేసయ్యా, అదిగో తండ్రి, ప్రత్యేకించిన ప్రభా ఈ యొక్క సమయంలో తండ్రి ఎంతమంది అయితే నా ప్రభా నైనా ఆస్తి తగాల తగాద మధ్యనైనా ఇబ్బందులు పడుతున్నారు నైనా వారికి న్యాయం చేయ నా ప్రభా. దేవా, మానసికంగా కృంగిపోయినారు నా ప్రభా, వారు డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు, వారిని నైనా ఇప్పుడే విడుదల దయచ్చు నా ప్రభా. ఇదిగో నా తండ్రి నైనా కొంతమంది నైనా వారి యొక్క స్థలాన్ని నా ప్రభా అన్యాయంగా వేరే వారినైనా ఆక్రమించుకున్నారు, వారికి మీరు న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఉదయకాల నా ప్రభా ఎంతోమంది పిల్లలనైనా అయా అనారోగ్యంతున్నారు, జ్వరంతో బాధపడుతున్నారు, ఇప్పుడే వారిని ముట్టి బాగు చేయమని ప్రార్థిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం.